ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 19వ తేదీ నుండి మే 25వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం మొత్తం ఆరోగ్య సమస్యలు చాలా వరకు ఇబ్బంది పెడతాయి. దీనివల్ల మీరు మీ జీవితాన్ని ఆస్వాదించడాన్ని కోల్పోతారు. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులు మరియు మీ భాగస్వామిని కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే ఈ వారం డబ్బు పెట్టుబడికి మంచిది. ముఖ్యంగా మీరు కొత్త వాహనం లేదా ఇల్లు పొందాలని ఆలోచిస్తుంటే మీరు అనుభవజ్ఞుల యొక్క సరైన సలహాలతో మాత్రమే పనుల్ని ప్రారంభించాలి. ఇంకా పెట్టుబడుల్ని కూడా ఆచితూచి పెట్టాలి. అలాగే మీ కుటుంబ సభ్యుల సలహా ఈ వారం అదనపు డబ్బు సంపాదించడానికి మీకు సహాయపడుతుంది. ఇది మీ మనస్సును మెప్పిస్తుంది. అదనంగా మీరు ఇంటి సభ్యులపై బహిరంగంగా ఖర్చు చేయడం మరియు వారికి బహుమతుల్ని తీసుకోవడం కూడా ఈ వారంలో జరుగుతుంది. అలాగే 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మేషరాశి వారు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ రాశి విద్యార్థులు చదువుపై అధికంగా శ్రద్ధ పెట్టాలి. విదేశీ విద్యా సంస్థల్లో ప్రవేశాల కోసం ప్రయత్నిస్తుంటే ఈ వారం అది ఫలించే అవకాశం ఉంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నరసింహస్వామిని ప్రార్థించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 21వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.